Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలం పాండురంగాపురం గ్రామంలో మాస్టర్ మైండ్ కిడ్స్ స్కూల్లో నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు మాస్టర్ మైండ్ స్కూల్ యాజమాన్యం జి రాజు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామంలో ఉన్నటువంటి పేదవారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందరికీ సకాలంలో అందించే విధంగా వారి యొక్క విధులను నిర్వర్తించవలసిందిగా తెలియపరిచారు. సన్మాన కార్యక్రమంలో పాండురంగాపురం సర్పంచ్ అజ్మీరా రుక్మానా, ఉప సర్పంచ్ మార్కం అంకయ్య, తవసులగూడెం సర్పంచ్ జి రమేష్, ఉప సర్పంచ్ ఇట్టబోయిన రాజశేఖర్, ఇల్లందులపాడు సర్పంచ్ లక్ష్మి, ఉప సర్పంచ్ వినోద్, సూరారం సర్పంచ్ సూడే మహేశ్వరయ్య, ఉప సర్పంచ్ కోరాకుల సరితలను మాస్టర్ మైండ్ స్కూల్ యాజమాన్యం సన్మానించారు. ఈ కార్యక్రమంలో master mind school teachers Sameera, Rachel, Chaitanya, Sirisha, Lakshmi, Kavitha, Aruna, Ravali, Geetha, Vamsi, Sravani, గ్రామ పెద్దలు, విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
స్కూల్కి రా వస్తున్నారు. కారణం ఏంటంటే ఒక నమ్మకం అండి. మంచి ఎడ్యుకేషన్, విలేజ్ లెవెల్లో కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారని నమ్మకం మీద మన స్కూల్కి పంపిస్తున్నారు. కాబట్టి ఆ నమ్మకాన్ని మేము వమ్ము చేయమని మేము మీ అందరి మధ్యలో మేము.
మేము కొత్తగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు అందరం కలిసి ఈరోజు మా రా రాజు సార్ మాస్టర్ మైండ్ యజమాని మమ్మల్ని పిలి పిలిచి సన్మానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మేము ముఖ్యంగా అతిథులుగా పిలిచి మనం ఆహ్వానించడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ మా విద్య ప్రాధాన్యతగా మేము ముందుకెళ్దామని సర్పంచ్లు, ఉప సర్పంచ్లు అందరం కూడా నిర్ణయం తీసుకున్నాము. అన్నిటికన్నా కూడా విద్యాదానం చాలా గొప్పది కాబట్టి విద్యను ప్రోత్సహిస్తే రాబోయే రోజుల్లో భవిష్యత్తు తరాలకు ఉపయోగపడుతుంది, పిల్లల భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మేము చదువు మీద ఫస్ట్ ప్రాధాన్యత ఇద్దామని సర్పంచులు మీ అందరం కూడా ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నాము. చదువు ముందు ప్రాధాన్యత ఇద్దామని అందరం కలిసి కట్టుగా ముందుకు వెళ్తామని, ఈ స్కూల్కి యజమానికి ఏది వచ్చినా మేము ముందుండి ఉంటామని, ముందు నడుస్తామని, ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా స్కూల్కి మేము ముందు ముందుంటామని తెలియజేస్తున్నాము.